చూడండి, పీతల కర్రీ, పీతల కర్రీ అండి ఇది. పీతల కర్రీ చాలా బాగుంటుంది. పీతల కర్రీ, ఈ కర్రీ కావాలి. దీనికి ఏమేమి ఐటమ్స్ కావాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel special వచ్చి సండే మంచి స్పెషల్ అండి. మీకు చాలా బాగుంటుంది. ఇది పీతలు అండి. ఇగో చూడండి ఈ పీతలు, ఇదిగోండి పీతలు, పీతలు కర్రీ అండి. పీతల కర్రీ, పీతలతో కర్రీ చేయబోతున్నానండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇదిగోండి ఇలా అండి. వీటిని పీతలు నేను కేజీ తెచ్చానండి. ఇదిగోండి కేజీ పీతలు. ఈ కేజీ పీతలు తెచ్చుకొని శుభ్రం చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా తీసుకోవాలండి. ఇవి ఉపయోగపడతాయి. ఇవి పీతలు కేజీ తెచ్చుకొని ఇట్లా శుభ్రం చేసుకొని పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి శుభ్రం కడుక్కున్నానండి. బాగా కడుక్కోవాలండి. ఇవి నీసు వాసన వస్తాయి. శుభ్రం కడుక్కొని నీట్నెస్గా, మీకు చేత కాకపోతే అక్కడే చేసిస్తారండి. పీతలోలే ఇవి మనకి ఇచ్చే వాళ్ళే చేసి శుభ్రం ఇస్తారండి. లేదా మీకు వచ్చేదైతే తెచ్చుకొని శుభ్రం చేసుకోవచ్చు. ఇది మళ్ళీ మనం తెచ్చుకొని వాళ్ళు ఒలిచి ఇచ్చినా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇట్లా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసుకొని శుభ్రం కడుక్కోవాలండి. నీసు వాసన పోయేటట్టు కడుక్కోవాలి. ఇదిగోండి కేజీ పీతలు ఇవి. ఇప్పుడు మనం కూర తయారు చేసుకుందాం రండి. ఇవన్నీ పడతాయి. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలండి. ఈ బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలి. ఇదిగోండి బాండీ, కేజీ మన పీతలు కదా, బాండీ పెట్టుకోవాలి. పెట్టుకున్నాంగా దీంట్లోకి 2 గంటలు ఆయిల్ పోసుకుందామండి. 2 గంటలు ఆయిల్, ఫస్ట్ ఆయిల్ అండి. ఇదిగోండి మనం కేజీ తీసుకున్నాం కాబట్టి 2 గంటలు ఆయిల్ అండి. ఆయిల్ నీసుకి ఎక్కువే పట్టిద్దండి. చాలా బాగుంటుందండి ఈ పీతల కర్రీ మాత్రం అద్దిరిద్ది. పీతలు చేసే విధానం ఉంటే సూపర్ అండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కిందిగా, మనం ఇప్పుడు ఈ పీతలు వేసుకుందామండి. కేజీ పీతలు తీసుకున్నాంగా, శుభ్రం కడుక్కున్నాంగా. ఇదిగోండి ఈ ఆయిల్లో ఇట్లా వేసుకోవాలి. శుభ్రంగా ఇలా కలుపుకోవాలండి. దీంట్లోంచి వాటర్ అంతా పైకి వస్తుందండి. ఈ వాటర్లోనే, ఈ ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలి ఇవి. ఈ ఆయిల్ ఈ వాటర్లోనే వాటర్ వస్తాయి పైకి, వాటర్లోనే మగ్గిపోవాలి ఇవన్నీ. మూత కంపల్సరీగా పెట్టాలండి. మూత మాత్రం కంపల్సరీగా పెడుతుండాలి. మూత పెడితేనే దీన్ని బాగా ఉడికిద్ది ఆ ఆవిరికి.
చూడండి, ఇదిగోండి రొయ్యలు మనం తాలింపు వేసుకున్నాం కదా, చక్కగా చాలా వరకు మగ్గిపోయి ఇట్లా కలర్ చేంజ్ అయిపోయిందండి. రెడ్ కలర్లో వచ్చింది, బాగా ఉడికిపోయినట్టు. ఇట్లాగా ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడికిపోయింది, తాలింపులో ఉడికిపోయిందిగా. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు వేసుకుందామండి. టమాటాలు వచ్చేసి ఒక పావు కిలో టమాటాలు అండి. టమాటాలు ఇష్టపడే వాళ్ళు టమాటాలు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోకుండా కూడా ఉల్లిపాయలతో చేసుకోవచ్చండి. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, 5 పచ్చిమిరకాయలు, పావు కిలో టమాటాలు అన్నీ కట్ చేసుకొని శుభ్రం కడుక్కొని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఇవి ఇప్పుడు ఈ టమాటాలలో ఇంకా బాగా మగ్గిపోతాయి. ఈ టమాటాలలో మగ్గిపోతాయి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలండి. ఒక స్పూను, ఇదిగోండి ఈ స్పూన్తో స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, మనకి ఎంత సరిపోతే అంత. ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి ఉప్పు. ఇందాక ఉప్పు వేసి కడిగాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలి, మనకు తగినంత ఉప్పు. ఈ రెండు వేసి బాగా కలపాలి. ఈ ముక్కలకి టమాటాలకి బాగా పట్టాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మంట ఎక్కువ పెట్టుకోవాలండి. ఇప్పుడు దాకా మనం సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకున్నాంగా, ఇప్పుడు కొంచెం మంట ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టుకొని దీన్ని బాగా ఉడకనించు. మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. ఉల్లిగడ్డలు, చిన్న ఉల్లిపాయలు, అల్లము ఈ మొత్తం వేసి మిక్సీ పట్టుకున్నామండి. ఫ్రెష్గా ఉంటేనే అల్లం వెల్లి పేస్ట్ చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు వేసుకున్న అల్లం పేస్టే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్ మనం తయారు చేసుకున్నాం, మిక్సీ పట్టుకున్నాం. ఇవన్నీ వేసి మిక్సీ పడుతున్నాం. చూడండి, చక్కగా మనకి కర్రీ టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసాక మగ్గిపోయింది. చూడండి, చక్కగా కర్రీ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ధనియాల పొడి అండి, మసాలా వేసుకుందాం. ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా అండి, ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా. చక్కగా కలుపుకోవాలి ఇలా. ఇందాక మనం మసాలా పట్టుకున్నాంగా అల్లం వెల్లి పేస్టు అవన్నీ ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి. ఇంకా అవి కూడా దీంట్లోకి వేసుకున్నాం. ఇదిగోండి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు ఇదిగోండి ఇట్లా రెడీ అయిపోయింది. ఇది కూడా దీంట్లోకి వేసేసుకున్నాం. ఇది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఫ్రెష్గానే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది పీతల్లోకి. ఇదిగో చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఇది కూడా కడిగి పోసుకుంటే చాలా మంచిదండి. ఈ వాటర్ కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఈ మిక్సీ గిన్నెలో కొంచెం కడిగి పోసుకుంటే మంచిది. చూడండి, ఇప్పుడు ఇదంతా దీనికి ఒక 5 నిమిషాల పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ పీతకు పట్టేటట్టుగా మనం మగ్గనిచ్చుకుందామండి.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మగ్గిపోతే, ఒక 5 నిమిషాలు చూడండి, మన మసాలా కూడా మగ్గిపోయిందిగా. ఇప్పుడు కారం వేసుకుందామండి. స్పూన్ అన్నారా కారం. ఎక్కువ తింటే 2 స్పూన్లు వేసుకోవచ్చండి, మేము తక్కువగానే తింటాం కాబట్టి స్పూన్ ఉన్నర కారం. ఎండలకి తక్కువగానే తినాలండి కారం, తక్కువ తినపోతే అల్లాడిపోతాం ఎండలకి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుందండి కర్రీ మాత్రం టేస్ట్కరంగా రెడీ అవుతుందండి. చూడండి, ఇంక ఇలా ఉంచుకొని కూడా తినొచ్చండి. ఇలా ఫ్రై కూడా కావాలనుకున్న వాళ్ళు ఇలా ఫ్రై కూడా చేసుకొని తినొచ్చు. కొంచెం పులుసులాగా కావాలనుకున్న వాళ్ళు అన్నంలోకి కావాలి, కొంచెం రొట్టికి కానీ దేనికైనా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పులుసు వేసుకోవచ్చండి. చింతపండు కొంచెం వేసుకొని వేసుకోవచ్చు. నేను చింతపండు పులుసు కొంచెం వేస్తున్నానండి. చూడండి, కొంచెం చింతపండు వేసుకొని ఎంత ఇదిగోండి ఇంత చిన్న సైజు చింతపండు, ఈ చింతపండు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. నేను కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం వాటర్లో కొంచెం ఉడికితే టేస్ట్గా వచ్చిందండి. చూడండి ఎంతో కొంచెమే వాటర్, ఒక గ్లాసు, మన చిన్న సైజ్ అంతా గ్లాసు వాటరు. చూడండి చిక్కగా ఇది చక్కగా ఈ మసాలా మొత్తం దీని ముక్కకు పడితే తింటుంటే మాత్రం చాలా బాగుంటుందండి. పీతల కర్రీ చాలా బాగుంటుంది. పీతల కర్రీ కొంచెం చిక్కగానే ఉంటేనే బాగుంటుందండి. ఇది ఒక 10 నిమిషాలు ఇట్లా వాటర్లో మగ్గించు. చూడండి కర్రీ చక్కగా ఆయిల్ కూడా ఇట్లాగా మనకి పైకి వచ్చిందండి. చూడండి ఆయిల్ కూడా ఇట్లా పైకి రావాలి. ఈ ఆయిల్ ఎప్పుడు పైకి వచ్చిందో కర్రీ మనకు ఉడికిపోయినట్టు చక్కగా మగ్గిపోయింది. చూడండి పీతలు కూడా ఎంత బాగున్నాయో, దగ్గరికి రండి చూడండి ఎంత బాగుంది అసలు కర్రీ కళ్ళ ఫుల్ ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడండి. అసలు ఎంత మంచి స్మెల్ అండి. ఇదిగోండి పీత కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇది ఇలా నోట్లో పెట్టుకొని తింటే అసలు గ్రేవీ కూడా చూడండి అసలు ఎంత బాగుంది. అసలు గ్రేవీ చూడండి, ముందు గ్రేవీ చూడండి ఎంత బాగుంది అసలు, చిక్కగా గ్రేవీ సూపర్ అండి. పీతల కర్రీ ఇలా చేసుకోండి, నేను నిజం చెప్తున్నాను అండి. ఇలా చేసుకుంటే పీతల కూర తిన్నోళ్ళు కూడా తింటారండి. సూపర్ ఉంది మేడం అంటారండి, అంత బాగుంది పీతల కర్రీ. ఇట్లాగా ఇదైతే అసలు చపాతీలోకి కానీ పులకాల్లోకి కానీ రొట్టెల్లోకి కానీ దేంట్లోకైనా జొన్న రొట్టెలోకి అయితే ఇంకా బాగుంటుందండి. సూపర్ అండి ఈ గ్రేవీ. చూడండి మనకి ఎక్కడ పీత అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అయిపోయిందండి కర్రీ. ఎంత ఈజీగా రెడీ అయిందో చూసారా, ఎంత ఈజీగా తొందరగా రెడీ అయిపోయాయి. చూపించా మీకు మంచి కర్రీ రెసిపీ అండి, మంచి కర్రీ. చూడండి ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఇంకా అయిపోయిందిగా. కొత్తిమీర కడుక్కొని శుభ్రంగా కొత్తిమీర చూడండి, కొత్తిమీర కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఒక నిమిషం కలుపుకుందాం. చూడండి, చక్కగా ఎంత బాగుందంటే అసలుకి ఈ పీతల కూర చాలా బాగుందండి. చాలా బాగా కుదిరింది. అసలు ఎంత బాగుందంటే మాటలతో చెప్పలేకపోతున్నాండి. అసలు చేస్తుంటూనే నాకే నోరూరిపోతుందండి. చేసే వాళ్ళు ఎవరు తినలేరు, చేసే వాళ్ళు ఎవరైనా చెప్పటమే తినలేరు. కానీ నాకు అంత బాగా తినాలనిపిస్తుంది, అంత బాగుంది అసలుకి. సుఖమే బడి. చూడండి ఎంత బాగుందంటే ఇప్పుడు మన కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, అసలు స్మెల్ అయితే ఎంత బాగుంది, అసలు బాగా కుదిరిందండి. చూడండి అసలు గ్రేవీ కానీ ముక్క కానీ ఎంత బాగుందంటే చాలా బాగా వచ్చిందండి అసలు ఈ కర్రీ. చూడండి పీతలు, అసలు పీతల కర్రీ ఎంత బాగా కుదిరింది, చాలా బాగుంది. ఉప్పు సరిపోయిందో లాస్ట్ మనం ఉప్పు చూసుకొని దించేసుకుందాం. చూడండి, అసలు ఇలాగే తినాలనిపిస్తుందండి, అంత బాగుందండి. ఇలాగే తినాలి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా, మసాలా కూడా ఎక్కువ లేకుండా చాలా బాగా కుదిరింది. సూపర్ అండి, నిజం చెప్తున్నా, సూపర్ అండి. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు బాగా నచ్చినట్టయితే, మీకు ఏమన్నా ఈ కర్రీలో డౌట్ ఉంటే, ఏమన్నా డౌట్ ఉంటే మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, చదువుతాము. మీకు మెసేజ్ మాత్రం ఈ పీతల కర్రీ ఎలా ఉంది ఏందని విధానం తిన్నోళ్ళు కూడా చాలా బాగా తింటారు. సూపర్ అండి. చూడండి, కర్రీ అయిపోయింది, మనం దించేసుకున్నాం శుభ్రంగా. Bye friends.